హాయ్, హలో, నమస్తే అందరికీ నాగులచవితి శుభాకాంక్షలు రిలేటెడ్గా. సో అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. సో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచి చక్కగా హెడ్ బాత్ అయితే చేసేసుకుని సో పూజకు కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఇడ్లీ వేసేసాను, రైస్ వండేసాను, అలాగే టమాటా పప్పు అయితే వండేసానండి. సో ఈజీగా అయిపోతుంది అనేసి తర్వాత పాలు కూడా కాచేసి పక్కన పెట్టేశాను. సో కాఫీ అవి తాగడానికి ఉంటుంది కదా, పిల్లలకు కూడా పాలు ఇవ్వడానికి అనేసి. సో ఇక్కడ క్యారేజెస్ కూడా రెడీ చేసేసుకున్నాను, ఎందుకంటే ఆ రోజైతే స్కూల్ ఉంటుంది ఉంది కాబట్టి. ఎందుకంటే మనము పుట్టకాడికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోతుంది కదండి నాకు. సో వెంటనే అన్నీ రెడీ చేసేసుకుని వెళ్ళిపోతే వెంటనే వెళ్ళిపోవచ్చు స్కూల్కి, పిల్లల్ని తీసేసుకుని అనేసి ఒక ఉద్దేశంతో అయితే అన్నీ కూడా ముందే రెడీ చేసేసుకున్నాను. సో ఇక్కడైతే ఎగ్స్, పువ్వులు, అరటిపళ్ళు, అలాగే దీపారాజనకి కావాల్సిన సామాగ్రి, ఆవు పాలు, ఇవన్నీ తేగలు, బురగుంజు, సో ఇవన్నీ కూడా నేనైతే రెడీ చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ మనం ఈ తేగలు, బురగుంజు అవన్నీ ఎందుకు వేస్తామంటే పుట్టలోని మనం ముందు మట్టిలో పండిన పంట, అంటే ఫస్ట్ ఫస్ట్ మట్టిలో పండిన పంట మనం ఇలాగైతే మన నాగదేవతకి అయితే మనం సమర్పించుకుంటామండి చక్కగాని. సో అన్నీ రెడీ చేసుకుని వచ్చేసి నేనైతే శారీ అయితే కట్టేసుకున్నాను. సో మళ్ళీ స్కూల్ యూనిఫామే కట్టుకున్నారేంటి మేడం అనుకుంటారేమో, నేను ఏంటంటే కనుక మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకొక శారీ కట్టుకునేంత టైం ఉండదు కదా అనేసి సో అదే కట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ పిల్లలకైతే ఒక్క నిమిషం అయితే మొబైల్ ఇచ్చానండి, ఎందుకంటే కొంచెం హడావిడిగా ఉంది కాబట్టి. సో ఇక్కడైతే మా హస్బెండ్ అయితే ఇంట్లో తనైతే పూజ చేసుకుంటున్నారు. ఎందుకంటే నేను కొంచెం పిల్లల్ని గట్రా రెడీ చేసి, నేను శారీ కట్టుకోవడం, పిల్లల్ని రెడీ చేయడం ఆ హడావిడిలో ఉన్నాను కాబట్టి తనైతే నేను ఇంట్లో పూజ చేసుకోమన్నాను. నిజానికి ఆడవాళ్ళకన్నా అంటే మనకన్నా మగవాళ్ళు పూజ చేసుకుంటే కనుక ఆ పుణ్యము తన భార్యకి తన పిల్లలకి కూడా వెళ్తుందంటండి. అందుకే ఇంటిలో మగవాళ్ళనైతే పూజ చేసుకోమనే చెప్తారు ఎవరైనా సరే. మీరు చాగంటి గారు చెప్పిన ఏమి విన్నా సరే మీకు ఒకసారి ఏమైనా సెర్చ్ చేయండి కావాలంటే యూట్యూబ్లో. మన ఇంటిలో మన మగాడు చేసిన పూజ మనకి మన పిల్లలకి కూడా వస్తుంది. అదే మనం చేసిన పూజ అయితే మనతోనే ఉంటుంది ఆ పుణ్యం అనేది. సో అదనమాట. ఇక్కడైతే మొత్తం అంతా రెడీ చేసేసుకుని అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడైతే మేమైతే పుట్టకాడికి అయితే బయలుదేరిపోయాం. సో మా హస్బెండ్ అయితే పిల్లలు మందులు కాల్చుకుంటారు అక్కడ అనేసి క్రాకర్స్ కొన్ని కూడా తీ కొన్ని తీసుకొచ్చారనమాట. సో చూసారు కదండి, నేనైతే ఇక్కడ మా అత్తయ్య గారికి వెళ్ళొస్తామండి అనేసి అయితే చెప్తున్నాను. సో వాళ్ళైతే ఎర్లీ మార్నింగే వెళ్ళిపోయారు, నాకు కొంచెం కుదరదు కదా. అలాగే మనం మన పుట్టలో అయితే చక్కగా దీప్ అదే అందులో అన్నీ వేస్తాం కదండి, చిమిలి, చలివిడి, ఆవు పాలు, గుడ్డు, అలాగే పసుపు, కుంకుమలు. సో ఇవన్నీ కూడా వేసి మనం పూజ చేసుకుంటాం, తేగ, మురగుంజు ఇవన్నీ కూడా. సో మీరు కూడా ఇలాగే చక్కగా పూజ చేసుకుంటారు. ఇక్కడైతే మేమైతే గోగులమ్మ టెంపుల్ ఉంటుంది కదండి, సో మా గోగులమ్మ టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడే మేము ఎప్పుడూ కూడా పాలు అనేది పోస్తూ ఉంటాం. సో చూసారు కదండి పుట్ట అయితే. సో అమ్మవారి టెంపుల్ అయితే ఇదన్నమాట. మీకు తెలిసే ఉంటుంది, నా మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ అమ్మవారి చరిత్ర కూడా ఉందన్నమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. సో ఇక్కడైతే వచ్చేసి చక్కగా నేనైతే ఫస్ట్ ఇక్కడ అంతా కూడా కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ అంటే ఆల్రెడీ ఫస్ట్ అందరూ పూజ చేసుకుంటూ కొంతమంది చేసుకుంటారు కదండి, ఎంత ఎర్లీ మార్నింగ్ వచ్చేసిన వాళ్ళు ఉంటారు కదా. సో నేను ఆల్రెడీ నాడికి వెళ్ళేసరికి ఎయిట్ అయింది, అయినా ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదండి. సో వాళ్ళది పూజ అయిపోయింది, ఆ దీపారాధన గట్రా ఘనమైపోయినాయి ఉంటాయి కదండి. సో కొంచెం వాటిని జరిపాను అనమాట. జరిపి నేను కొంచెం ఇక్కడ వాటర్ అవి కూడా మామూలుగా చిన్నగా లైట్గా స్ప్రింకిల్ చేసుకుని, అంటే మనం అట్లా వేసుకోవాలన్నమాట. సో ముగ్గు అవి వేసుకుని ఇక్కడైతే నేనైతే పూజ చేసుకున్నాను అనమాట. సో ఈ లోపైతే మా పిల్లలు ఆల్రెడీ మొదలు పెట్టేశారు క్రాకర్స్ అవి కాల్ చేసుకోవడం. సో గాలి అయితే చాలా విపరీతంగా వేసేసిందండి దీపారాధన చేసుకున్నప్పుడు. అసలు ఎంత పకడబందీగా అడ్డు పెట్టాను, అన్ని కొబ్బరి చెక్కలు ఇవన్నీ కూడా అడ్డు పెట్టి ఆ దీపారాధన అయితే ఆపుకున్నాను అనమాట. చాలా గాలి అయితే వేసేసింది. సో ఇక్కడైతే మనశ్శాంతిగా పూజ చేసుకోవడానికి ఉంది. నేను వెళ్ళేసరికి ఎవరు కూడా లేరు, అంటే తక్కువ జనం అనమాట. మార్నింగ్ మార్నింగే చాలామంది వచ్చేసి ఉంటారు. సో తక్కువ జనం అనమాట. నాకు చాలా పీస్ఫుల్గా పూజ చేసుకోవడానికి ఉంది, చాలా హ్యాపీ అనిపించింది. సో పీస్ఫుల్గా పూజ చేసుకోవడానికి ఉంది అనేసి సో చక్కగా పూజ అయితే నేను చేసుకుంటూ ఉంటున్నాను. ఈ లోపైతే మా పిల్లలైతే ఈ క్రాకర్స్ కాల్చుకోవడం, నా దగ్గర కొంతసేపు నుంచోవడం, సో ఇవన్నీ చేస్తున్నారనమాట. ఇక్కడైతే మనమైతే అమ్మవారికి పుట్టలో పాలు పోసేటప్పుడు కనుక, సో పుట్టలో పాలు పోసినప్పుడు అందులో ఒక గ్యాసెస్ అనేది, అంటే పుట్టలోంచి వచ్చే కొన్ని గ్యాసెస్ అనేది రిలీజ్ అవుతాయి అనమాట. సో అవి రిలీజ్ అయినప్పుడు ఎవరికైనా సరే హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమన్నా ఉన్నా అవన్నీ పోతాయి అంటండి. నిజంగా కూడా నిజం అనమాట. సో కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా అందుకే మనకి ఈ పుట్ట అంటే నాగపాముని ఎక్కువ పూజించడం, సో ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. సో ఇది కారణం అనమాట మన సైన్స్ ప్రకారంగా అయితే. సో మనం అందులో మనకి ఆ పుట్టలో ఉన్న గ్యాసెస్ అనేవి రిలీజ్ అవ్వడం వల్ల ఆడవాళ్ళలో కానీ అన్న హార్మోన్ ప్రాబ్లమ్స్ అవి ఉంటే అవి చక్కగా క్లియర్ అవ్వడం, అవన్నీ అవి పిల్లలు గట్టా కలగడానికి మనకి హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. ఇది నిజంగా ఒక మిరాకిల్ కదా. సో చూసారు కదండి, మన వీడియో కంపల్సరీ లాంగ్ వరకు వాచ్ చేయండి. ఎందుకంటే కనుక సంవత్సరానికి ఒకసారి ఇలా మనం అయితే పూజ అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. సో మళ్ళీ మళ్ళీ సంవత్సరమే వస్తుందన్నమాట ఇలాంటి ఇంకొక వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు ప్లీజ్. లాంగ్ వీడియోస్ అందరూ మనస్ఫూర్తిగా అందరూ కూడా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదండి మన మనము ఇంతలాగా రీజన్స్ అనేవి ఉంటాయన్నమాట మనం మన ఈ దేవతల్ని పూజించుకోవడానికి. సో ఉత్త ఉత్తి రోజుల్లో అయితే నా అంటే పాముని చూసి భయపడుతూ ఉంటారు చాలామంది. సో ఈ రోజునైతే చాలామంది భక్తి శ్రద్ధలతో చేస్తారనమాట. ఏదైనా సరే అండి, దేని జోలికి మనం వెళ్ళకుండా అది మన జోలికి రాదు కదా. సో మనము వాటి జోలికి వెళ్ళకుండా ఉంటే ఏమి కూడా మనల్ని ఏమీ చెయ్యవు. సో ఇదనమాట. నిజంగా పిల్లలు ఒకవేళ పుట్టక పుట్టలేని వాళ్ళు ఇలా పుట్టకి గట్ట పూజ చేసుకోవడానికి రీజన్స్ ఏంటంటే ఒక వన్ ఆఫ్ the reason అదే అనమాట. మనం పూజ చేసినప్పుడు ఆ పాలు కట్ట పోసినప్పుడు సో ఆ పుట్టలోంచి ఒక గ్యాసెస్ అనేది రిలీజ్ అయ్యి హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ హార్మోన్స్ అయిన ప్రాబ్లమ్స్ ఉన్నవన్నీ క్లియర్ అవుతాయి అనమాట. సో అది హెల్ప్ఫుల్ అవుతుంది మన పిల్లలు పుట్టడానికి. సో ఇక్కడ చూసారు కదా, మా బుడ్డమ్మ గట్ట క్రాకర్స్ తెగ కాలుస్తున్నారు. సో ఇక్కడైతే నా పూజ అయితే అయిపోయింది. తర్వాత మా హస్బెండ్ని పూజ చేసుకోమన్నాను. తర్వాత అయితే మా పిల్లలతో కూడా చేపించారనమాట. మా హస్బెండ్ అన్నీ వేయించారనమాట మొత్తం. అంటే గుడ్డు, పాలు, సో ఇవన్నీ కూడా వేయించారు. సో మీకు రీజన్ అయితే తెలిసిందనుకున్నాను. ఫస్ట్ మనం మట్టిలో పండిన పంటని మనం ఫస్ట్ సమర్పించుకునేది ఈ నాగదేవతకి అనమాట. చక్కగా సమర్పించుకుంటాం. సో అందరినీ కూడా కాపాడు తల్లి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ రెండు వేల ఇరవై ఐదులో చాలా చాలా బాధాకరమైన విషయాలు జరుగుతున్నాయి. అసలు ఎన్నో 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 ఘోరాలు చూస్తున్నాం. మొన్నటికి మొన్న బస్ యాక్సిడెంట్ కూడా జరిగింది కదండి. నిజంగా చాలా బాధ అనిపించింది చాలా మనసుకైతే. కానీ భగవంతుడు పిలిపించాడు వాళ్ళకి, తప్పదు. సో ఎప్పుడొకప్పుడు ఏదో ఒక టైంలో వెళ్ళాలి, కానీ అంత బాధాకరమైంది ఎవరికి వద్దనమాట. సో చూసారు కదండి, ఇలా అయితే చక్కగా మా నాగులచవితి అయితే మేమైతే సెలబ్రేషన్ చేసుకున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా అన్ని వీడియోస్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు. సో చెప్పాలి, చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి నేను ఇన్నిసార్లు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ మా పిల్లలు చూసారు అన్నీ వేస్తున్నారు. సో లాస్ట్లో ఇక్కడ పిల్లలతో పూజ చేయించేటప్పటికి వస్తున్నారు, ఇంకా జనం వస్తున్నారు అనమాట. సో ఇక్కడైతే చక్కగా అంతా దండం కూడా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడైతే గుళ్ళోకి అయితే వచ్చేసానండి నేను. సో అక్కడ టెంపుల్ గోగులమ్మ తల్లి. సో ఈవిడికి కూడా చక్కగా పూజ అవి చేసేసుకున్నాను. నేను తెచ్చిన ప్రసాదాలు అవే, ఆ చలిమిడి ఇవన్నీ కూడా ఈవిడికి కూడా తమలపాకుల్లో పెట్టి చక్కగా నేనైతే అక్కడ పెట్టుకుని నేనైతే నమస్కరించుకున్నాను అనమాట. సో హడావుడు పక్క నుంచి స్కూల్ టైం అయిపోతుందని, ఓ పక్క నుంచి ఏంటంటే మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి కదా ఎక్కడికి వెళ్ళినా. సో నేను ఏం చేస్తానంటే మా హస్బెండ్కి ఇచ్చేస్తాను ఫోను. ఇలాంటి టైంలో ఎక్కడికైనా బయటికి గట్ట వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చిన్న చిన్న బిట్స్ మీరు చూస్తున్నట్లయితే కనుక ఏమైనా టెంపుల్కి వెళ్ళినా, ఏమైనా టెంపుల్ వీడియోస్ తీసినా అవి తీసినా పర్టికులర్గా నేను నేను పూజ చేసినప్పుడు గట్టా ఎక్కువ వీడియోస్ అంటే పెద్ద ల్యాగ్గా ఉండదు వీడియో, చిన్న చిన్నగా తీనిస్తాను. నేను ప్రతిదీ కూడా ముందు నేను పూజ చేసేసుకోవాలి మనస్ఫూర్తిగా, అదనమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దే. Bye bye.